Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మన టాపిక్, ఒక గంట సేపు రోజులో నిశ్శబ్దంగా అంటే ఎన్నో అద్భుతాలు చూస్తూ ఉంటాం. అసలు ఎన్నంటే అన్ని జరుగుతాయట, చాలా మంచిది. ఒక గంట సేపు టైం, రోజు టైం పెట్టుకొని ఆ టైంలో ఉంటే ఇంకా మంచిదని చెప్తున్నారు. ఇది ఒక పుస్తకంలో చదివింది నేను చెప్తున్నాను మీకు. అయితే నిశ్శబ్దాన్ని మించిన శక్తి వేరే ఏమీ లేదండి. నిజమే కదా, నిశ్శబ్దంగా ఉన్నాం అనుకోండి, మన ఎవ్వరూ ఏమీ చేయలేరు, ఓ మాట అనలేరు. ఎన్ని వాళ్ళు ఎన్నైనా మనం మాట్లాడుకున్నా నిశ్శబ్దంగా కూర్చుంటే వాళ్ళు ఎవరేం చేయగలుగుతారు? ఎవ్వరు మనం మాట అనరు, మన వేలెత్తి చూపించరు, మన తప్పులు చూపించడానికి అవకాశం ఉండదు. అలాగే మనం కూడా ఎవరిని ఏం అనడానికి ఉండదు, అనలే అనము. దాంతో ఏమిటవుతుందండి, మనశ్శాంతి ముందు ఫస్ట్ వచ్చేది ఏమిటి, మనశ్శాంతి. అందుకే నిశ్శబ్దంగా ఉండడానికి తప్పకుండా రోజు ఒక గంట అన్నీ ఎలా కార్యక్రమాలు మనలో పొద్దున్న లేచి స్నానం, పూజ, తిండి ఎలా చేస్తున్నామో దీనికి కూడా టైం ఫిక్స్ చేసుకుందాం, ఓకేనా? పదండి అయితే వీడియోలోకి. Welcome అండి. నిశ్శబ్దం అనేది ఒక పెద్ద శక్తి. అయితే ఎన్నో రకాల ఆలోచనలకి, ఎన్నో రకాల సమస్యలకి, ఎన్నో రకాల బాధలకి నిశ్శబ్దం మంచి జవాబిస్తుందిట. ఒక్కోసారి ఎన్నో వందల మాటలు కూడా మనకి అది చెప్పినా, ఎంతమంది అని చెప్పినా అర్థం తెలియంది, సమస్యకి పరిష్కారం దొరికింది, మన కష్టాల నుంచి బయటెక్కలేంది, ఏదైనా సరే దేనికైనా సరే ఒక్క నిశ్శబ్దం వల్ల మటుకు బయటికి వెళ్ళిపోగలుగుతాం, బయటికి పడిపోగలం. ఎన్ని సమస్యల నుంచి అన్నా, ఏ ప్రశ్నలకి సమాధానం అన్నా ఒక్కోసారి ఆ నిశ్శబ్దం వల్లే మనం సమాధానం దొరికి చక్కగా బయటికి రాగలుగుతాము. అందుకని మనస్సుని చక్కగా కంట్రోల్ చేసుకొని ఒక గంట సేపు రోజు నిశ్శబ్దం పాటించాలి. అప్పుడు ఏంటంటే ఏకాగ్రత, మనలో ఉన్న నిశ్చలత్వం, స్థిరత్వం ఇవన్నీ బలపడతాయి. అయితే శాస్త్రజ్ఞులు ఏం చెప్తున్నారంటేనండి, ఈ నిశ్శబ్దం వల్ల మన జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. శారీరకంగా, మానసికంగా అన్ని విధాలా కూడా చాలా మంచి జరుగుతుంది, చాలా మార్పులు వస్తాయంటున్నారు. అయితే దేవుటి వాడు ఒక స్టోరీ ద్వారా విందాం. ఈ నిశ్శబ్దం ద్వారా చెప్పాను కదా, ఎన్నో ఆరోగ్య సమస్యలు కానీ, ఎన్నో మానసిక బాధలు కానీ, ఎంతమందితో రిలేషన్షిప్ తెగిపోయిన వాళ్ళతో కలవచ్చు, కలిసి బాగా మనతో ఓవర్గా ఉన్న వాళ్ళతో తెగచ్చు. అంటే మనకి ముందు జాగ్రత్తగా వచ్చి మనకు అవతల వాళ్ళతో ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మనం నిశ్శబ్దంగా ఉన్నామంటే అరిచేసి వాళ్ళే వెళ్ళిపోతారు, ప్రాబ్లం ఇంక సమస్య ఉండదన్నమాట. ఇలా ఎన్ని ఏ విధంగా చూసినా కూడా నిశ్శబ్దం వల్ల చాలా లాభాలే ఉన్నాయండి. తర్వాత ఏంటంటే నిశ్శబ్దంగా ఒంటరిగా ఉన్నా కూడాను మనలో ఎన్నో క్రియేటివిటీస్ ఉంటాయి. మనం పది మందిలో ఇరవై నాలుగు గంటలు పది మందిలోనే ఉందాము ఎప్పటికీను, లేదంటే ఏదో మాట్లాడుతూ ఉందాం, ఏదో చేస్తున్నాం అనుకుంటే మన క్రియేటివిటీని మనం అణగదొక్కిన వాళ్ళం అవుతాం. అదే మనం పడుకున్నాం అనుకోండి, అలా పడుకొని లేకపోతే కూర్చొని ఆలోచించాం అనుకోండి, నిశ్శబ్దంగా కూర్చొని ఆలోచించుకున్నాం అనుకోండి, మనలో ఏ క్రియేటివిటీ ఉందో దాన్ని గుర్తుకొస్తుంది, దాన్ని బయటికి తీస్తాం, మన క్రియేటివి క్రియేటివిటీని పెంచుకోగలుగుతాము.
అదే కాదండి, ఇది కొత్త కొత్త ఆలోచనలు కూడా మనకి మంచి మంచి ఆలోచనలు, కొత్త కొత్త ఆలోచనలు ఇస్తుంది. చూడండి, రచయితలు, కళాకారులు ఎవరైనా కూడా ఎక్కువ నిశ్శబ్దాన్ని ఎక్కువ ఆస్వాదిస్తారు. ఎందుకంటే వాళ్ళు చూడండి, రచన రాసేవాడు కూడాను ఖాళీగా ప్ర చాలా ప్రశాంతమైన జా జాగా, ఎవ్వరూ లేని దగ్గర నిశ్శబ్దంగా కూర్చొని ఆ ప్రకృతిని చూస్తూ కొంతమంది రాస్తారు, ఇంట్లో కూర్చొని కొంతమంది రాస్తారు, ప్రకృతిని ఊహించుకుంటూ కొంతమంది రాస్తారు. కానీ ఆ కథల్లో ఎంత నిజాన్ని ఎంత చక్కగా ఉంటుందో చూడండి. వాళ్ళ క్రియేటివిటీ వాళ్ళ మనసులో ఉన్నది ఆ కలం ద్వారా అలా బయటకు వస్తూ ఉంటుందన్నమాట. ఇలా చేయడం అంటే మనలో ఉన్న సృజనాత్మక మనం తలుపులు తెచ్చిన వాడు అవుతాం. మనలో సృజనాత్మకను మళ్ళీ మళ్ళీ మనం ఇంకా ఇంకా పెంచుకుందుకు కానీ, ఇంకా వేరే వేరే ఆలోచనలు ఉన్నా అవన్నీ అమల్లో పెట్టడానికి కానీ చాలా మంచి అవకాశం అన్నమాట రోజు ఒక గంట నిశ్శబ్దంగా ఉంటే. తర్వాత ఏంటంటే కమ్యూనికేషన్స్ పెంచుతుందిట. ఎందుకంటే అంటే మనం చాలా మనం నిశ్శబ్దంగా ఉండి మాట్లాడేటప్పుడు మనం ఏ పదాలు ఎలా వాడితే ఎంత మంచిది, ఎవరితోటి మన రిలేషన్షిప్ బాగుంటుంది, లేకపోతే ఎవరితోటి కమ్యూనికేషన్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా మనం నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఆలోచిస్తూ ఉంటే ఇవన్నీ కూడా ఈ రిలేషన్షిప్స్ కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ అన్నీ పెరుగుతాయట, చాలా హాయిగా ఉంటామట. తర్వాత ఏంటి, నిద్ర లేమిని లేకుండా చేస్తుంది. నిద్ర పట్టదు నిద్ర పట్టదు అనుకుంటాం కదా, ఈ గంట నిద్రపో గంట మనం చక్కగా నిశ్శబ్దంగా కూర్చున్నాం అనుకోండి, మంచి నాణ్యమైన నిద్ర పడుతుంది, మంచి నిద్ర పడుతుంది, మనస్సు ఫస్ట్ ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు మనసు ఎప్పుడు అలజడవుతుంది మనకి, ఎవరితోటో మాట్లాడుతుంటాం, నవ్వుకున్నంతసేపు బాగానే ఉంటాయి. అక్కడ ఏమన్నా సీరియస్ టాపిక్ వచ్చిందనుకోండి, అనవసరంగా మన మూడు వాళ్ళ మూడు పాడవుతుంది, మన మన ఆలోచనలు వాళ్ళ ఆలోచనలు పోతే నిద్ర అదే మనం అనుకుంటాం కదా, అబ్బా వాళ్ళతో గొడవ పడి నిద్రే పట్టలేదని. అయితే అనుకోవచ్చు సంతోషంగా ఉంటే నిద్ర, నిజమేనండి, ఎక్కువసేపు సంతోషంగా గడిపినా కూడా నిద్ర పట్టదు. ఎందుకంటే ఆ సంతోషమైన విషయాలు మనం తలుచుకొని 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 ఉంటాం, నిద్రపోము ఇంకా, అంటే నిద్ర డిస్టర్బ్ అవుతుంది. అదే ఒక గంట సేపు చక్కగా ప్రశాంతంగా అలాగా నిశ్శబ్దంగా కూర్చున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, మంచి ప్రశాంతమైన నిద్ర కూడా వస్తుంది మనకి. అంతేకాదండి, ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిదట. ఎలాగంటే బీపీ చాలా కంట్రోల్ పెడుతుంది, షుగరు చాలా కంట్రోల్లో పెడుతుంది. ఎందుకు అంటే ఇవి ముఖ్యంగా హై బీపీ షుగర్లు ఇవాళ రేపు ఏదో శంకు చక్రాలు అందరికీ కామన్ అయిపోయాయి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకాను. అందు ఇప్పుడు మాట్లాడుతుంటాం అనుకోండి, ఏదో ఒకటి మంచి మాట్లాడినా చెడు మాట్లాడినా గొడవలైనా గొడవలు కాకపోయినా ఎక్కువ మాట్లాడడం వల్ల బీపీ పెరుగుతుంది. ఆ బీపీ పెరగడం ఏంటంటే మన ఆలోచనలన్నీ మాట్లాడుతున్న ఒకటైనా మన మనసులోని బుర్రలోని ఆలోచనలు వేరే ఉంటుంటాయి. ఆ టెన్షన్లో బాగా బీపీ పెరుగుతుంది. అలా కాకుండా బీపీని కంట్రోల్ చేసుకోవాలంటే ముందు అసలు గంట సేపు నిశ్శబ్దంగా ఉండాలి. లేదు అంటే ఏదో మనకి ఒక్కోసారి ఏంటంటే ఉద్రేకం ఎక్కువైపోతుంది, లేకపోతే ఆనందమైనా ఎక్కువైపోతుంది. అసలు ఎక్కువగా ఉద్రేకంతోనే మనకి సమస్యలు వస్తాయి కదా, బాగా కోపం వస్తుంది, ఆవేశం రావచ్చు, అవతల వాడి పని నచ్చకపోవచ్చు, అవతల వాడి మాట నచ్చకపోవచ్చు. అప్పుడు మనం ఏం చేస్తాం, ఆవేశం తెచ్చేసుకొని గాంగం అని వస్తాం. దానివల్ల ఏముందంటే బీపీ పెరుగుతుంది. అదే కనుక మనం రోజు ఒక మనం ఈ ఒక గంట సేపు మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండడం ప్రాక్టీస్ చేస్తే అదొక మెడిటేషన్ లాగేనండి. చాలామంది అండి మౌనవ్రతం పెడతారు ఒక రోజు రోజులో ఒక గంట సేపు రెండు గంటలోని. అంటే మాకు మా తెలిసిన ఒక ఆవిడ ఉంది, ఆవిడ పడుతుంది రోజు సాయంత్రం ఆరు నుంచి ఏడు ఎనిమిది దాకా మౌనవ్రతం బట్టి అలా దేవుడి పుస్తకాలు చదువుకుంటూ ఉంటారు ఒక ఆవిడ, ఆవిడ చేస్తారు. అయితే వాళ్ళ జీవితంలో సమస్యలు ఏమంటే ఉన్నా కంట్రోల్ చేసుకోగలుగుతున్నారు, సమస్యలు వస్తున్నాయి కానీ మనోధైర్యంతో నిలబడగలుగుతున్నారు. ఆవిడ చాలా సమస్యల్లో ఉందండి నాకు తెలిసిన. అంటే వాళ్ళ ఆయన హెల్త్ బాగుండదు, లేదా పిల్లలతోటి ఏవో మొత్తం ఫ్యామిలీలో ప్రాబ్లం సరే సరే చిన్న చిన్న పిల్లలతోటి ఎలాగో ఉంటూ ఉంటాయి, చిన్న బాబు పెద్ద బాబు అవుతాయి, అది పెద్ద సమస్య కాదు పిల్లలతోటి. కానీ వాళ్ళ ఆయన హెల్త్ అస్సలు ఎప్పుడు ఎలా ఉంటాడో ఆయనకే తెలీదు. కానీ ఆయన హెల్త్ బాగుండదు అస్సలు. కానీ ఆవిడ చాలా మనోనిబ్రందం, వేరే సపోర్ట్ కూడా లేదు ఆవిడకి, ఎవ్వరూ సపోర్ట్ లేరు. ఒంటరి ప్రాణం, ఒంటరి ఒంటి చేత్తోటి భర్తని ఎన్ని సంవత్సరాలు పది పదిహేను ఏళ్ళ నుంచి పదిహేను అంటే ఇరవై ఏళ్ళ నుంచి కూడాను ఆవిడ అలా భర్తను కాపాడుకుంటూ వస్తుంది. ఏ రోజుకు ఆ రోజు ఇగో ఆయన ఈ రోజు అయిపోయాడు అని మనం అనుకుంటూ ఉంటాం. ఆయన ఆవిడ చేసిన మనోనిగ్రహము, ఆవిడ చేసిన పూజలు, ఆవిడ నిశ్శబ్దంలో ఆవిడ చదివే పారాయణలు, వీటితోటే ఆవిడ అతన్ని బతికించుకొస్తుంది. కానీ నిశ్శబ్దం వల్ల చాలా మౌన చెప్పాను కదా, మౌన దీక్ష అని తీసుకుంటారు కదా అలాంటి వాళ్ళండి. అదే కదండి, నిశ్శబ్దంగా ఉండడం వల్లనండి మనకి ముందు బ్రెయిన్ చాలా షార్ప్గా అవుతుంది, చాలా ప్రశాంతంగా ఉండగలుగుతాము, ఆలోచనలు తగ్గుతాయి. అంటే మీరు నిశ్శబ్దంగా ఉండి ఏవేవో ఆలోచనలు చేసేసుకుని అలా కాదు, ఏదన్నా మెడిటేషన్ లాగా ఏదన్నా మీకు నచ్చిన ఒక మంత్రమో మా శ్రీరామానో శ్రీ ఓం నమశివాయనో లేదు ఏమీ వద్దు, మిమ్మల్ని మీరు మీ గురించి మీరు ఆలోచించుకోండి. నేను ఇలా ఉంటాను, నేను ఇలా చేస్తాను, నేను ఇలా మారుతాను, నేను ఇలాగ ఉంటాను, ఇలా రకరకాలుగా అన్నమాట. మీ సెల్ఫ్ ఓన్లీ. మళ్ళీ పిల్లలు, భర్త, ఈ సంసారం, ఈ జంఝాటాలు ఇవి ఏవి వద్దు. మన గురించి మనం ఆలోచించుకుంటూ ఒక గంట మనం ఉన్నాం అనుకోండి, మనలో మార్పులు మనం ఎన్నో తెచ్చుకోగలుగుతాం. కొంతమంది ఏమో అస్తమానం కోపం వస్తుంటుంది, కొంతమందికి ఏంటంటే ఎప్పుడూ కూడాను వాళ్ళకి అవతల వాళ్ళ మీద యువతల వాళ్ళ మీద చెప్పుకోవడం అలవాటు ఉంటుంది. ఏ అది ఒక్కొక్క హ్యాబిట్, అది తప్పు పట్టడానికి లేదు, ఒక్కొక్కడికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది. కొంత ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏదన్నా తింటూ ఉండాలంటుంది, కొంతమందికి ఏదో ఒకటి అటు వచ్చి ఇటు వచ్చి ఇది నోట్లో పడి అది నోట్లో పడేసుకుంటుంది. దీనివల్ల ఏమిటంటే ఉంది, ఇవన్నీ కంట్రోల్ అవుతాయండి నిశ్శబ్దంలో. ఆ గంట సేపు మీరు మనం ప్రాక్టీస్ చేసాం అనుకోండి, మనస్సుని మనం కంట్రోల్లో పెట్టుకోగలుగుతడం వస్తుంది. ఫస్ట్ ఏది చూసినా తినేద్దామా, ఎక్కడ ఏది చూసినా కొనేద్దామా, కొనేయడం ఒకటి కూడా చాలా చెడ్డ అలవాటు ఉంటుంది, ఇవి కొనేద్దామా, ఇవన్నీ కూడా మనం అంటే కంట్రోల్ పెట్టుకోగలుగుతాం. ఇది కేవలం నిశ్శబ్దంతో వస్తుందండి. మన మనస్సుని మనం కంట్రోల్ పెట్టుకోవడం అన్నది నిశ్శబ్దంతో మాత్రమే వస్తుంది. కాబట్టి కంపల్సరీగా ఒక గంట నిశ్శబ్దం మనం పాటిద్దాం. అది ఎవరి టైం వాళ్ళ ఇష్టం. పడుకునే ముందు చేసుకున్నారనుకోండి, మీరు పది గంటలకు పడుకుంటారు, తొమ్మిది నుంచి పది దాకా హ్యాపీగా కామ్గా కూర్చొని లేదా పడుకోండి. పడుకొని కూడా కూర్చొనే చెయ్యాలని ఏమీ లేదు, పడుకోండి. పడుకొని ఎవ్వరు ఎవరు వచ్చినా మా నన్ను గంట సేపు మాట్లాడించకండి అనండి. మాట్లాడించకండి, మీకు వచ్చిందా ఏమన్నా చక్కగా ఏ మంత్రాలో ఏ నా ఏ సహస్రనామాలో ఏవో చదువుకోండి. అసలు ఏమీ వద్దండి. నేను చెప్పాను కదా, మన గురించి మనం ఆలోచించుకుందాం. మనలో ఉన్న మైనస్ పాయింట్లు ఏంటి, మనలో ఉన్న ప్లస్ పాయింట్లు ఏంటి, వాటిని ఎలా ఇంప్రూవ్ చేసుకుందాం, ఎలా చేద్దాం, ఇంకా మన మనకి ఏ మార్గంలో వెళ్తే మనకి బాగుంటుంది, ఏ లేదా మనలో ఏ నైపుణ్యం ఉందో దాన్ని బయటికి తీద్దామా, మనకి ఏ సృజనాత్మకం ఉందో మన దాన్ని మనం ఏమైనా ఆలోచించుకొని రేపు ఈ పని చేద్దామా, ఇది చేద్దామా, ఓ టైం టేబుల్ వేసేసుకున్నాం అనుకోండి. రాత్రి పడుకునే ముందు అంతా ఇలా ఆలోచిస్తూ పడుకున్నాం అనుకోండి, ప్రశాంతమైన నిద్ర పడుతుంది. ఆ తర్వాత రేపు పొద్దున్న లేచారు కదా, మనకి ఎంతో సులువైన మార్గాలు కనిపిస్తాయి. ఏ పని చేయాలన్నా ప్లాన్డ్గా బుర్రలో అనుకుంటాం ముందు. పొద్దున్న లేచి ఈ పని మనకు మనకుంది ఇప్పుడు ఏదో ఒకటి డ్రాయింగ్ వేద్దాం అనుకుంటున్నాము, పొద్దున్న ఈ పని ఈ గంట ఇన్ని గంటలు ఇన్ని గంటలకి ఇన్ని గంటలు అంతా టైం టేబుల్ వేసేసుకొని మధ్యాహ్నం కూర్చుందాం, రెండు నుంచి నాలుగు ఐదు దాకా డ్రాయింగ్ వేద్దాం, ప్రాక్టీస్ చేద్దాం. మనం మానేసాం, అన్నీ మానేస్తున్నాం, ఎందుకు మనం ఇలా ఉండాలి, మనలో సృజనాత్మకంగా మనం ఎందుకు నొక్కిస్తున్నాం అని మనకి మనమే క్వశ్చన్స్ చేసుకొని మనకి మనమే వాటి జవాబులు చెప్పుకొని, అయితే వీటి నుంచి ఎలా బయటపడాలో అనుకొని తీసుకుని చేస్తే కనుక మనకి గ్యారంటీగా మనశ్శాంతి వస్తుందండి, ఆరోగ్యం బాగుంటుంది, బీపీలు షుగర్ ఉన్న వాళ్ళే తగ్గుతుంది. అయితే ఇది ఒక పెద్దలకి పిల్లలకే కాదు అందరికీ పనిస్తుందండి. పెద్దలు కూడా ఉండి, ముఖ్యంగా పెద్దలకే కదా ఏదైనా ఆలోచనలు వచ్చేది, ఎక్కువ టెన్షన్ పడేది పెద్దలే. ఎందుకు అంటే చెప్తున్నాం కదా, మనకి ఆ టైంలో ఖాళీగా ఉంటాం, ఇవే అక్కర్లేని ఆలోచనలు ఎక్కువ పెట్టుకుంటాం బుర్రలో, అవసరమైన పనులు కానీ అవసరమైన ఆలోచనలుగా చెయ్యం. ఇలా చేసామనుకోండి మీకు మనకు అవసరమైంది రోజు మనం డ్రాయింగ్ వచ్చిన బాగా డ్రాయింగ్ వేయగలుగుతాం. అయితే రోజు ఈ టైం టు టైం పెట్టేసుకుందాం. రోజు ఒక ఓ మనిషి బొమ్మ వేయచ్చు, ఓ పిట్ట బొమ్మ, మీ ఇష్టం, మీకు ఎవ్వరికి ఎందులో అదే డ్రాయింగ్ అని నేను చెప్తున్నాను. మీరు పాటలు పాడేవాళ్ళు ఉన్నారనుకోండి పాటలు పాడచ్చు, రచన చేసేవాళ్ళు ఉన్నారనుకోండి. అంటే నేను టూ ఓ క్లాక్ అలా ఎందుకు చెప్తున్నానంటే మ్యాక్సిమం ఎవరింట్లో ఉన్న టూ నుంచి ఫోర్ దాకా చాలా కామ్గా ఉంటుంది. లంచ్లు అయిపోతాయి, తలుపులు వేసేసుకుంటాం, ఎవరు అందరూ సమ్మరు ఎవరింట్లో వాళ్ళు కూర్చుంటాం, ఎవ్వరు డిస్టర్బ్ చేయరు ఆ టైంలోని. అంటే మనలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు అయితే పడుకునేవాళ్ళు పడుకుంటారు, లేదంటే రెస్ట్ తీసుకుంటారు, ఎండలో బయటికి ఏం వెళ్తూ ఉంటారు. ఆ టైంలో డిస్టర్బెన్స్ ఉండదు. మన పనిని మన కళని కళని బాగా వృద్ధి చేసుకుందికి the best time two to four అండి. రెండు గంటల కన్నా ఎక్కువ మనం చెయ్యలేము, చేస్తే కూడా మూడు ఉండదు, దాని మీద మన శ్రద్ధ ఉండదు, అది సరిగ్గా ఉన్న బాగా ఉన్న పని కూడా పాడు చేయగలుగుతాం. Maximum one to two hours, అంతకన్నా ఎక్కువ పెట్టుకోకండి. ఇలా చెయ్యండి. అయితే ఇవన్నీ ఎలా వస్తున్నాయని ముందే చెప్పాను కదా. పడుకునే ముందు రోజు మీరు ఒక పడుకునే గంట ముందు గ్యారంటీగా మీకోసం మీరు పెట్టుకునే టైము ఒక ఆలోచన పెట్టుకొని నిశ్శబ్దంగా ఉండి ఆలోచించండి. మధ్యలో అంటే మాట్లాడకూడదు అంటే మాట్లాడచ్చు, కానీ మనం ఏమిటవుతుంది, మన ఏకా మన ఏకాగ్రతను మనం కోల్పోతాం. అవతల వాళ్ళు మాటలు వింటుంటే ఏదో వస్తారు. ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నాం, ఏదో పడుకుంటాం అనుకోండి, హస్బెండ్ వచ్చి ఇక్కడ ఇలా జరిగింది అక్కడ అంటే ఆటోమేటిక్గా మన మూడంతా ఆఫ్ అయిపోతుంది, ఇంక ఏకాగ్రత ఉండదు, అవతల వాళ్ళ ఆ ఆలోచనలు ఆ మాటలతోటి ఉంటాం. కాబట్టి తప్పకుండా అందరూ కూడాను పడుకునే ముందు గంట ఇంటిలో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్పండి, ఓ గంట నేను మౌనంగా ఉండదలుచుకున్నాను, మీరు ఎవ్వరు నన్ను డిస్టర్బ్ చేయకండి అని చెప్పండి. చేసుకోండి చక్కగా. మీరు పదికి పడుకోండి, లేదు ఎక్కడికో వెళ్తాం, ఫంక్షన్స్కి వెళ్తాం, పదకొండుకి పన్నెండుకి ఎక్కడైతే ఎవరింటికో వెళ్తాం, కబుర్లు ఆడుతూ ఉంటాం. అప్పుడు ఎవరింటికైనా వెళ్ళినప్పుడు నాకు ఏకా ఇప్పుడు నాకు నిశ్శబ్దంగా ఉండే టైం అని ఎవరికి అనౌన్స్ చెయ్యక్కర్లేదు, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ చెప్పచ్చు. వెళ్ళిపోతాం, వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళతో కబుర్లు చెప్పిస్తాం, మనం పడుకుందికి వెళ్తాం కదా. పడుకునే గంట ముందు మటుకు ఎవరు పిలిచినా నిద్రపోతున్నానా యాక్ట్ చేసుకోండి, కానీ లేవకండి. మీ నిశ్శబ్దాన్ని మీరు పాటించండి, మీ మైండ్ని మీరు ఫ్రెష్గా ఉంచుకోండి. ఇదండి నేను వాళ్ళు చెప్దాం అనుకున్న టాపిక్. ఒక గంట నిశ్శబ్దంగా ఉంటే ఎన్నో ఎన్నో లాభాలు, ఆరోగ్యం బాగుంటుంది, అందం కూడా పెరుగుతుందండి మనకి. అంటే మన మైండ్ ఫ్రెష్ ఫ్రెష్ ఆలోచనలు వస్తాయి, మంచి మంచి ఆలోచనలు వస్తాయి, మనం చేద్దాం మనసు ఉల్లాసంగా ఉంటుంది, ఆటోమేటిక్గా మొహంలో కూడా అందం, ఆనందం, కళ అన్నీ వచ్చేస్తాయి. కాబట్టి తప్పకుండా ఇంకా ఎన్నో ఆరోగ్యాలు బాగుంటాయి, ఎన్ని ఇంకా ఏది చే లేదు లాభం లేదు అని ఏ సమస్య ఉన్నా కూడా నిశ్శబ్దం వల్ల అన్నీ సాధించగలుగుతాం. కాబట్టి మనం కూడా మొదలెడదాం, నిశ్శబ్దంగా ఉండదాం. రోజు ఒక గంట, నా టైం అయితే రాత్రి పడుకునే ముందు గంట ముందు నిశ్శబ్దంగా ఉందాం అనుకుంటున్నాను. కాబట్టి తప్పకుండా నిశ్శబ్దంగా ఉండి మనలో ఉన్న కళని పైకి తీసుకొద్దాం. అంతేకాకుండా మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, మన అందాన్ని కాపాడుకుందాం. ఓకేనా? ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. పదండి పొడుపు కథకి. ఇవాళ పొడుపు కథ ఏంటంటే, ఎగిరినా ఎగరవు, ఉరికినా ఉరకవు. ఏంటది మీకు తెలుసా? మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఎగిరితే ఎగరదు అది, ఉరికితే ఉరకదు, అంటే పరిగెట్టినా పరిగెట్టదు. ఏంటది? కామెంట్లో పెట్టండి. నిన్నటి పొడుపు కథ ఆన్సర్ ఏంటంటే, అందరికీ ఒకటే దీపం అన్నాను కదా, చంద్రుడు అంతే కదా. ఎంత కాంతివంతగా ఉంటుంది చంద్రుడు, దీపంలాగేను. అంత పైన ఉన్నా కూడా మనకి ఎంత పెద్ద దీపంలాగా, అసలు పున్నం వచ్చిందంటే మొత్తం వెన్నెల ఎంత పరుచుకొని ఎంత అందంగా ఉంటుంది. కాబట్టి చంద్రుడు. ఓకేనా? ఇవాళ పొడుపు కథ కూడా సమాధానం పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.